హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం మంచు ప్రదేశాల్లో వీళ్ళ అగచాట్లు చూడండి ఎలా ఉన్నాయనేది. అసలు ఐస్ అంతే అంత ఐస్ అయిపోతుంది, వాటర్ ఐస్ అయిపోతుంది, కార్ ఐస్ అయిపోతుంది. కార్ అయితే మనము ఆన్ చేసి పెట్టకపోతే కనుక మరుసటి రోజు కార్ రన్ చేసే ఆయన కుదరదు అనమాట. ఇది చూడండి, యాక్చువల్గా డోర్ ఓపెన్ చేసామంటే లోపల ఐస్ ఫామ్ అయిపోతుంది. వెహికల్స్ మీద అదే మారినే, స్కూటర్స్ మీద కూడా చూడండి ఎలా ఉందనేది, మొత్తం ఐస్ ఫామ్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ చూడండి డ్యాములు అనమాట. డ్యాముల దగ్గర కూడా చూస్తే మీరు అట్లా అంటే మొత్తం అన్ని డ్యామేనండి అది. డ్యామ్ దగ్గర కూడా వాటర్ ఈ విధంగా టైట్ అయిపోయి ఐస్ అయిపోయి ఉంటుందన్నమాట. అంటే -60 డిగ్రీస్ 45 డిగ్రీస్ అంతా ఉంటే ఎలా ఉంటుంది చూడండి. ఇది మొత్తం సముద్రం, అందుకే ఉప్పు వాటర్, అది ఉప్పు ఐస్ అయిపోయింది చూడండి ఎలా ఉందనేది. అంటే ఈ నీళ్లు ఎగిరి పడతాయి కదా బోటు పోయేటప్పుడు, స్టీమర్స్ అవి పోయేటప్పుడు. ఇంకా ఇంటికాడ ఉండే వాళ్ళు అయితే వాళ్ళ అగసాట్లు చెప్పాల్సిన అవసరమే లేదండి. చూడండి ఈ మాదిరిగా బ్లాక్ అయిపోతే వాళ్ళు ఏదైనా బాత్రూమ్ పోయినప్పుడు నీళ్ళు గిల్లు కొడితే లాక్ అయిపోతే ఎట్లా వాళ్ళు ఓపెన్ చేసుకోగలుగుతారు? ఇవన్నీ చూడండి వాళ్ళు ఎంత ఇబ్బంది ఫీల్ అవుతారో అసలు. అక్కడంతా చాలా కష్టంగా ఉంటుంది. కానీ అక్కడంతా షూట్ చేసేటప్పుడే చాలా ఇబ్బంది పడ్డాం మేమంతా అయితే కనుక. ఎలా ఉంది చూడండి, ఇది మామూలు రోడ్డు పైన ఇది. మేము నీళ్ళల్లో కాలు పెడుతూనే మొత్తం పోతుంది. ఇదంతా డ్యామ్ అండి, ఇది వాటర్ డ్యామ్ చూడండి ఎలా ఉందనేది. ఇది కూడా ఇంటి దగ్గర సైడ్లో వాటర్ ఫామ్ అయిపోయి ఇలా అయితే ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.